హాయ్ హలో అందరికీ. ఈరోజు సండే కాబట్టి మటన్ కర్రీ వంట రానోళ్ళు కూడా ఈజీగా చేసేసుకో, సూపర్ టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా ఉండదు. దానికోసం చక్కగా మటన్ నీట్గా కడుక్కొని పొయ్యి మీద పెట్టేసి కొంచెం ఉప్పు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసేసుకొని చక్కగా గరిటతో తిప్పేసుకొని పొయ్యి మీద పెట్టేస్తే అందులో ఉంచే వాటర్ అంతా ఇంకిపోతుంది. అండ్ then ఆ వాటర్లోనే మటన్ కూడా చక్కగా కొంచెం బాయిల్ అవుతుంది. అయిపోయిన తర్వాత ఒక టూ ఆనియన్స్, ఒక టూ టమాటోస్ వేసి చక్కగా కట్ చేసి వేసాను, టూ పచ్చిమిర్చి. అండ్ ఇది కారము, ఎస్పెషల్లీ కారం ఆంధ్ర సైడ్ ఎక్కువ వాడతారు, దీన్ని సాంబార్ కారం అంటారు. అండ్ ఇందులో మసాలాలు ఉంటాయి. నేను ఒక త్రీ స్పూన్స్ వేసేసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ కారం వేసిన తర్వాత ఇంకో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి చక్కగా తిప్పేసి ఈ ఆయిల్లోనే ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే మగ్గనిచ్చాను మటన్ని పొయ్యి మీద. చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి తేలేసి వచ్చిందో, బాగా ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇలా తేలిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. జస్ట్ హాఫ్ లీటర్ సరిపోతుంది, ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వాటర్ వాటర్గా కూడా బాగోదు. హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ బాగా దగ్గర పడేదాకా ఉంచి మంచి అల్ అల్లం వెల్లిపాయ ముద్ద ఫ్రెష్ది కొంచెం వేసేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పేసుకోవాలి.
లాస్ట్లో కొబ్బరి పొడి వేసేసి చక్కగా కలబెట్టేసుకోవాలి.
తిప్పిన తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసేసి చక్కగా తిప్పేసి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత కొత్తిమీర చక్కగా సన్నగా కడిగి తరుక్కున్న కొత్తిమీరని వేసేసి తిప్పుకొని వేడి వేడిగా రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి సూపర్ ఉంటుంది.
కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసి చక్కగా తిప్పేసుకొని వేడి వేడి రైస్లోకి మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చక్కగా మంచి టేస్ట్ వచ్చింది. మీకు కూడా బాగా వస్తుందని అనుకుంటున్నాను. Please subscribe my channel.
నా Video.